ఫ్రెండ్స్, ఇది ఇల్లు. సో ఇట్లా ఉంటుంది గేటు కటంజనం ఇది. తర్వాత స్ట్రైట్గా ఇదనమాట, ఖాళీ ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు బాత్రూమ్ ఇది ఎంత పెద్దగా ఇచ్చారు. ఇది లెట్రిన్. సో ఇది బాత్రూము. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఇట్లా ఉంటుంది ఇదన్నమాట. ఇది ఈ రూమ్కి హాల్ ఇచ్చారు. సింగిల్ బెడ్రూమ్ ఉన్నట్టుంది ఇది, సింగిల్ బెడ్రూమ్. సో హాల్ ఇలా ఉంది స్పేస్, హాల్ స్పేస్. సో ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి ఇది. ఇది. సో ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్, ఈ రూమ్. సో ఇట్లా ఉంది. వెంటిలేషన్ బాగానే ఉంది. సో మళ్ళీ మనకి ఇది హాల్ లాగా ఇచ్చారు. ఇక్కడ హాల్ లాగా ఇది షోకేస్ కూడా అనమాట. ఇది వచ్చేసి కిచెన్ రూము. సో ఇది కిచెన్ అనమాట, దేవుని గుడి. ఇది వచ్చేసి మనం టీవీ పెట్టుకోవడానికి, ఇక్కడ సోఫాస్ ఏమైనా పెట్టుకోవడానికి అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు సారీ రెంట్ వచ్చేసి బాడిగ బాడిగ వచ్చేసి మనకి ఎనిమిది వేలు చెప్తున్నారు ఇదన్నమాట. సో మళ్ళీ చేసినట్టే ఉంటుంది. సో ఎనిమిది వేలు చెప్తున్నారు. సరే చూద్దామని చెప్పి వచ్చాను నేను. ఇదన్నమాట, ఎనిమిది వేలు బాడీ చెప్తున్నారు ఇది. Right, okay.
And the water is.